డైరెక్ట్‌గా పాయింట్‌కొస్తాను. నేను Doctor A V S psychiatrist, sexual medicine specialist. ఈ వీడియో మరీ పర్టిక్యులర్‌గా ఎందుకు చేస్తున్నానంటే, గత కొన్ని నెలలుగా విపరీతమైన పేషెంట్లు వస్తున్నారు. అందులో టూ మెయిన్ ప్రాబ్లమ్స్ తోటి ఏమొస్తున్నారు అంటే two mins లోపే డక్ ఔట్ సార్. కొంతమంది అయితే టూ సెకండ్స్ లోపే డక్ ఔట్. ఇంకా కొంతమంది నెక్స్ట్ వేరియేషన్ ఏంది అంటే అసలు అంగం గట్టే పడట్లేదు సార్ అని చెప్ప చెప్తూ వస్తున్నారు. సో ఫస్ట్ two mins లోపు డక్ ఔట్ అంటే శీఘ్రస్కలనం, ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటారు. దీని గురించి చూద్దాము. మెయిన్ పాయింట్ ఏమైతుందంటే ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ నేను కూడా సర్ప్రైజ్ షాక్ అయిన విషయం ఏంటంటే ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ చాలామందికి ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. కానీ పాయింట్ ఏంటంటే అట్లా ఉన్నా సాటిస్ఫాక్షన్ భార్యకి లేకపోయినా ప్రెగ్నెన్సీ అయితే వస్తుంది, పిల్లలు అయితే పుడుతున్నారు. కానీ ఈ మధ్య కాలంలో నా దగ్గరకు వచ్చిన వాళ్ళు మరీ మరీ two years, three years, four years పెళ్ళైన తర్వాత కూడా పిల్లలు పుట్టట్లేదని వస్తున్నారు. అరే మరి నీ భార్య చెకప్ చేయించుకుందా అంటే లేదు సార్, మంచి గైనకాలజీ దగ్గరకు పోయింది, అన్ని టెస్టులు చేయించుకుంది, హండ్రెడ్ పర్సెంట్ నార్మల్ అని చెప్పిండ్రు. తర్వాత వీర్యం పరీక్ష నువ్వు చేయించుకున్నావా అంటే ఇరవై సార్లు చేయించుకున్నా సార్, వీర్యం మంచిగా ఉంది, కణాలు మంచిగా ఉన్నాయి, అంతే మంచిగా ఉన్నాయని చెప్తున్నారు అంటున్నారు. అసలు పాయింట్ ఏంటి అంటే ఎందుకు ప్రెగ్నెన్సీ రావట్లేదంటే టూ మినిట్స్ కాదు టూ సెకండ్స్ లోపే డకౌట్ అయిపోతుంది. అంటే పాయింట్ ఏంటి, యోని లోపలికి పోకుండా ముందే వీర్యం కారిపోతుంది, ప్రెగ్నెన్సీ ఎట్లా వస్తుంది బాస్? మేబీ కొన్ని కారణాల వల్ల గైనకాలజిస్ట్కి చెప్పలేకపోయినరేమో, అటు భార్య కానీ ఇటు భర్త కానీ. కానీ పాయింట్ ఏంటంటే ప్రెగ్నెన్సీ ఎక్కడికి వెళ్ళి వస్తుంది? ఇప్పుడు ఇన్ని వేల రూపాయల టెస్టులు చేయించుకుంటున్నారు, అసలు పాయింట్కి వచ్చేస్తే ప్రెగ్నెన్సీ రావట్లేదు. దానికి సింపుల్ రీజన్ ఏంటి అంటే వీర్యం లోపలికి పోవట్లేదు, అంటే అంతకంటే ముందు అంగం లోపలికి పోవట్లేదు. అయితే కొంతమందికి ఏంది అంటే కొన్నిసార్లు అంగం లోపలికి పోయినా వీర్యం లోపలికి పోయినా ప్రెగ్నెన్సీ రావట్లేదు భార్యకి. దానికి కారణాలు ఏంటి అంటే నెలలో ఒక నాలుగైదు సార్లు మాత్రమే లోపలికి వెళ్ళి యోని లోపలికి వెళ్ళి స్ట్రోక్స్ ఇచ్చినప్పుడు వీర్యం లోపల కారుతున్నది. మిగతా వాళ్ళకి ఏంది అంటే నెలలో ఒక నాలుగైదు సార్లు మాత్రమే, సారీ ఇందాక రిపీట్ చేస్తున్నాను, చాలామందికి ఏంది అంటే నెలలో నాలుగైదు సార్లు మాత్రమే లోపలికి వెళ్ళి వీర్యం లీక్ అవుతున్నది. మిగతా ఇరవై ఇరవై ఐదు రోజులు వీర్యం లీక్ అవ్వట్లేదు, లోపల బయటనే లీక్ అవుతున్నది. ఇంకా కొంతమందికి ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటంటే నాకు క్లియర్గా చెప్తున్నారు సార్, ఐరన్ రాడ్ లాగా అవుతున్నది, కానీ టచ్ చేయగానే అంటే యోనికి టచ్ చేయగానే కారిపోతుంది, మొత్తం అంతా బయటకు వచ్చేస్తుంది. సో వీర్యం మొత్తం బయటకు వచ్చినప్పుడు ప్రెగ్నెన్సీ ఎట్లా వస్తుంది? సో ఇక్కడ పాయింట్ ఏంటంటే అట్లీస్ట్ టూ మినిట్స్ కంటే ఎక్కువ చేస్తేనే సమస్య జనరల్గా లేనట్టు. అయితే టూ మినిట్స్ కంటే ఎక్కువ చేసినా అంటే లైక్ ఫైవ్ మినిట్స్ చేసినా భార్యలకి కొంతమందికి సాటిస్ఫాక్షన్ ఉండదు. That is different thing. అంటే ఇప్పుడు నెలకి లక్ష రూపాయల జీతం ఉన్నా కూడా కొంతమందికి తృప్తి కాదు, నెలకి ఐదు లక్షల జీతం ఉన్నా తృప్తి కాదు, అది డిఫరెంట్ థింగ్. బట్ మినిమం మనం కన్సిడర్ చేసి ఒక యాభై అరవై వేలు ప్రతి మంత్ వస్తుందంటే ఒక డీసెంట్ శాలరీ ఉన్నట్టు, అట్లీస్ట్ పెరిఫెరీస్లో. హైదరాబాద్లో అయితే డెబ్బై ఐదు వేలు ఎనభై వేలు వస్తే డీసెంట్ శాలరీ ఉన్నట్టు. అట్లనే మన సెక్స్ విషయం కూడా ఆహ్, ఈ ఈ సెక్స్ విషయం కూడా మాట్లాడితే క్లియర్‌గా మినిమమ్ two mins కంటే ఎక్కువ చేయగలిగితే సాటిస్ఫాక్షన్ ఆహ్, ఉన్నా లేకపోయినా భర్తకి లేదా చేసే మగ వ్యక్తికి సమస్య లేనట్టు. కానీ two mins కంటే ముందే ఒకవేళ ఆహ్, వీర్యం కారిపోతే సమస్య ఉన్నట్టే కదా! దానికి శీఘ్రస్ఖలనం అంటారు. ఇంకా కొన్ని టెక్స్ట్ బుక్స్ ప్రకారం, కొన్ని డెఫినిషన్స్ ప్రకారం వన్ మినిట్ కంటే తక్కువున్నా కూడా శీఘ్రస్ఖలనం అంటారు. ఇక్కడ పాయింట్ ఏందంటే నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఫస్ట్ థింగ్, వీర్యము మినిమమ్ కొన్ని రోజులైనా నువ్వు సెక్స్ చేసినప్పుడు యోని లోపల రిలీజ్ అవ్వాలి. ఇక అందులో సేఫ్ పీరియడ్, అన్‌సేఫ్ పీరియడ్ అంటారు. అంటే కొన్ని రోజులు చేస్తే డెఫినిట్‌గా ప్రెగ్నెన్సీ రాదు. కొన్ని రోజులు చేస్తే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు పెరుగుతాయి. అది తెలుసుకొని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాదు sir, safe period, unsafe period తెలుసుకున్నప్పుడు ఇబ్బంది ఎందుకు పడతారని నువ్వు ప్రశ్న ప్రశ్నించవచ్చు. పాయింట్ ఏందంటే ఆడవాళ్ళకి అండం ఎప్పుడైతే రిలీజ్ అయితదో దానికి ఒక రెండు మూడు రోజుల ముందు, రెండు మూడు రోజుల తర్వాత సమ్ కాలిక్యులేషన్ ఉంటది. అది నెట్‌లో దొరుకుతది లేదా గైనకాలజిస్ట్‌ని అప్రోచ్ అవ్వచ్చు. కొంతమంది గైనకాలజిస్ట్ డాక్టర్స్ కూడా చెప్తారు. ఈ పర్టిక్యులర్ డేస్‌లో ఎక్కువ కలవడానికి ప్రయత్నించండి అని. వాళ్ళు చాలా మంచి ఉద్దేశంతోటి చెప్తారు. ఎందుకంటే చాలా తక్కువ సార్లు అంగం గట్టి పడుతుంది. చాలా తక్కువ సార్లు యోని లోపలికి పోయినాక వీర్యం కారిపోతుంది అని వాళ్ళకి డౌట్ వచ్చినా, పేషెంట్స్ చెప్పినా చెప్తారు. అది మంచి ఉద్దేశంతోటి చెప్తారు. ఎందుకంటే మిగతా టైంలో చేసి అయిన టైంకి వీర్యం లోపల లీక్ కాకపోతే ప్రెగ్నెన్సీ రాదు కదరా బాబు అన్న ఫీలింగ్ తోటి పెడతారు. కానీ ఇక్కడ ఉన్న జనాలు ఏంటి అంటే ఇక ఒక టెన్ డేస్, ఫిఫ్టీన్ డేస్ నుంచి నేను ఆ రోజు చెయ్యాలి, చెయ్యాలి, ఆ ఫైవ్ డేస్ చేయాలి, వన్ వీక్ చెయ్యాలి, చెయ్యాలి నెత్తిలో తిప్పుకొని, తిప్పుకొని, తిప్పుకొని విపరీతమైన ఆహ్, టెన్షన్ తోటి అసలు రోజులు వచ్చేసరికి అంగం గట్టిపడది. సెక్స్ కోరికలు తగ్గిపోతాయి. వి అంటే అంగం యోని లోపలికి పోయి చేయడం కాదు, కనీసం గట్టి పడది. గట్టి పడినప్పుడు వీర్యం వచ్చే అవకాశాలు చాలా తగ్గిపోతాయి. సో, ఇట్లాంటి టెన్షన్ పడొద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్స్ చాలా తక్కువున్నాయి. నాకు కొంచెం మోటివేషన్ వస్తది. ఇంకా రెగ్యులర్‌గా వీడియోస్ చేస్తాను. సో, ఇక్కడ పాయింట్ ఏందంటే ప్రెగ్నెన్సీ రావట్లేదంటే నీ భార్యలో ఇబ్బంది, వీర్య కణాల్లో లోపం ఉన్నట్టే కాదు, హార్మోన్స్‌లో లోపం లోపం ఉన్నట్టే కాదు. మినిమమ్ కొన్ని సార్లైనా మంత్లీ అప్పుడు వీర్యం రిలీజ్ కావాలి. That jet like fashion లోపల రిలీజ్ అయితే అది ఇంకొంచెం లోపలికెళ్ళేసి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు పెరుగుతాయి. లేకపోతే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఎక్కడుంటాయి? ఇప్పుడు రీసెంట్‌గా నాకు క్లినిక్‌కి వచ్చిన స్టోరీ చెప్తాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఏ టైంలోనైనా ఎవరి పేరు, ఎవరి చిరునామా, అడ్రస్ ఏమి చెప్పను. నాకొచ్చిన ఆహ్, అనుభవం పేషెంట్ దగ్గర నుంచి నేర్చుకున్నది ఏదైతే అదొక స్టోరీ రూపంలో చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో, హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్షియాలిటీ ఉంటది. నాకు తెలిసిన మా బంధువుల్లో, ఫ్రెండ్స్‌లో కూడా నేను ట్రీట్మెంట్ ఇచ్చినా వాళ్ళకి కూడా నేను చెప్పను. ఇంటి చుట్టుపక్కల ఎవరికైనా ట్రీట్మెంట్ ఇచ్చినా ఇంకా ఎవరికీ చెప్పను. అదైతే కాన్ఫిడెన్షియల్, దాంట్లో నో ప్రాబ్లమ్. నో దాని గురించి ఇంకా సందేహం ఏం లేదు. సో పాయింట్ ఏంటంటే ఆయనకి two years of marital life, అంటే రెండేళ్ళు పెళ్ళయింది. ఒక సంవత్సరం తర్వాత వాళ్ళు రిపీటెడ్గా గైనకాలజిస్ట్ దగ్గర పోవడము, ఈ గైనకాలజిస్ట్ కంటే ఈమె ఫేమస్ ఆమె ఫేమస్ అని చెప్పి వెళ్ళడము. టూ ఇయర్స్ తర్వాత వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాలేదు. అన్ని టెస్టులు చేయించుకున్నారు. భార్య ఇటు భర్త ఇద్దరు కూడా అన్ని టెస్టులు చేయించుకున్నారు. ప్రెగ్నెన్సీకి సంబంధించినవి భార్యకి స్కానింగ్స్ అవన్నీ చేసిండ్రు, నార్మల్ ఉన్నది. ఈయనకు కూడా హార్మోన్ టెస్టులు చేసిండ్రు, నార్మల్ ఉన్నది. టూ ఇయర్స్ తర్వాత నా దగ్గరకు వచ్చిండ్రు. అంతకంటే ముందే తనకేందంటే స్ట్రెస్ వల్ల అంగం గట్టి పడడం కూడా చాలా తగ్గిపోయింది. సో సెక్స్ సరిగ్గా చేయలేక టూ మంత్స్ నుంచి నా దగ్గర రాకనే టూ మంత్స్ నుంచి. సో నేనేం చేస్తున్నా అంటే పరీక్షలు చేద్దాము అన్నాను. ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉన్న పరీక్షలను చూపించిండ్రు. అందులో ఒక్క టెస్ట్ మిస్సింగ్ అబ్బా. ఆ టెస్ట్ నేను చేయించిన తర్వాత అది బయటపడ్డది. బయటపడ్డ తర్వాత సింపుల్గా దానికి ట్రీట్మెంట్ తీసుకోమని చెప్పి నేను ఇంకొక డాక్టర్ దగ్గర రిఫర్ చేశాను. ఎందుకంటే అది సైకియాట్రిస్ట్, సెక్షువల్ మెడిసిన్ స్పెషలిస్ట్కి సంబంధించిన జబ్బు కాదు. కానీ అది బయటపడ్డది. బయటపడగానే వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఇమ్మీడియట్గా త్రీ ఫోర్ మంత్స్ లోపు ఆమెకు ప్రెగ్నెన్సీ వచ్చింది. పాయింట్ ఏంది అంటే ఆయనకి షుగర్ టెస్ట్ చేయించినాను. షుగర్ విపరీతంగా ఎక్కువ ఉండే, అంటే హెచ్బిఏవన్సీ థర్టీన్ పర్సెంట్ ఉండే. థర్టీన్ పర్సెంట్ ఉన్నప్పుడు షుగర్ ఎక్కువ ఉండడం వల్ల ఆయన సన్నగా అయిపోయిండు. ప్లస్ బాడీ మొత్తం వీక్ అయిపోయింది. కానీ వీర్య కణాలు చూస్తే మాత్రం నార్మల్ ఉండే. ఇక్కడ పాయింట్ ఏంటంటే వీర్య కణాలు నార్మల్ ఉన్న షుగర్ హై లెవెల్స్ ఉండడం వల్ల కొన్నిసార్లు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు తగ్గిపోతాయని నాకు ఆ పర్టికులర్ డాక్టర్ నాకు చెప్పిండ్రు. సో ఇక్కడ అది కూడా ఉండొచ్చు. ఇంకొకటి ఏంటి అంటే దీనివల్ల ఆయనకి అంగం గట్టిపడడం కూడా తగ్గిపోయింది. తగ్గిపోయేసరికి ఆయన సెక్స్ చేయలేకపోయిండు, వీర్యం యోని లోపలికి పోలేదు, ప్రెగ్నెన్సీ రాలేదు. సో ఇమ్మీడియట్గా షుగర్ కంట్రోల్ అవ్వడానికి ట్యాబ్లెట్స్ తీసుకుంటున్నాడు వేరే డాక్టర్ దగ్గర పంపించినప్పుడు. దాంతోపాటు నేను కూడా అంగం గట్టిపడడానికి మినిమం ట్యాబ్లెట్సే పెట్టినాను. ఇంకొకటి మెయిన్ పాయింట్ ఏంది అంటే ఇక్కడ ఆందోళన, చాలామంది టెన్షన్ ఏంది అంటే దగ్గరికి పోయినప్పుడు, భార్య దగ్గరికి పోయినప్పుడు లేదా పార్ట్నర్ దగ్గరికి పోయినప్పుడు, నీ గర్ల్ ఫ్రెండ్ దగ్గరకో, ప్రాస్టిట్యూట్ దగ్గరకో, పక్కింటి ఆంటీ దగ్గరకు పోయినప్పుడు కానీ సాటిస్ఫై చేయగలనా లేనా, నేను పనికొస్తానా లేనా, ఇవన్నీ టెన్షన్లు ఉండేసరికి అక్కడికి పోయిన టైంగా అసలు పాయింట్ ఏంటంటే విపరీతంగా టెన్షన్ తోటి అసలే అయితలేదు. ఒక్క నిమిషం. దానివల్ల ఏంటి అంటే అంగం గట్టిపడది, గట్టిపడ్డ తొందరగా మెత్తబడిపోతుంది, వీర్యం కొన్నిసార్లు కారిపోతుంది, వీర్యం కొన్నిసార్లు కారదు. కానీ పాయింట్ ఏంటంటే సాటిస్ఫాక్షన్ చేయలేను అన్న టెన్షన్ బాగుండడం వల్ల కూడా వాళ్ళు సెక్షువల్ పర్ఫార్మెన్స్ తగ్గిపోతుంది. ఇప్పుడు ఇప్పటివరకు నేను చెప్పింది పెళ్ళి అయిన వాళ్ళ గురించి. పెళ్ళి కాని వాళ్ళ గురించి చెప్పాలి ఏంటి అంటే చాలా వీడియోస్లో చెప్పినాను. అసలు పాయింట్కి వస్తే వీళ్ళు గర్ల్ ఫ్రెండ్ దగ్గరకో, ప్రాస్టిట్యూట్ దగ్గరకో, పక్కింటి ఆంటీ దగ్గరకో, మరదల దగ్గరికి, ఇంకా ఎవరి దగ్గరికైనా పోయినప్పుడు టెన్షన్ వల్ల ఒకవేళ అంగం గట్టి పడకపోతే ఒకసారి బయటకొచ్చినాక విపరీతంగా స్ట్రెస్ ఫీల్ అవుతాడు. అరే ఏంద్రా బాబు, నేను రేపటి నాడు పెళ్లి చేసుకుంటే స- తృప్తి చేయగలనా లేనా, సెక్స్ చేయగలనా లేనా, ఇదంతా టెన్షన్ ఉన్నప్పుడు ఎవడో ఒక ఫ్రెండ్, ప్రతి ఒక్కడికి ఒక ఫ్రెండ్ ఉంటాడు. నాకు కూడా ఒక ఫ్రెండ్, నీకు కూడా ఒక ఫ్రెండ్ ఉంటాడు. ఆ ఫ్రెండ్ దగ్గరకు పోతాడు. పోయినప్పుడు మామ ఇట్లా కలిసినారా బాబు, నేను చేయలేకపోయినా అంటే, ఏ ఏం కాదురా ఒక గోళీ వేసుకో, నేను యాక్చువల్గా బ్రాండ్ నేమ్ చెప్పలేను, వాళ్ళు సిల్ సిల్డెనాఫిల్ అంటారు, అది వేసుకోరా పోయి కుమ్ముతావు అంటారు. నెక్స్ట్ టైం పోయినప్పుడు వేసుకుంటాడు. కానీ అది వేసుకున్నా కూడా చాలా మందికి పర్ఫార్మెన్స్ సరిగ్గా కాదు. ఒకవేళ వేసుకున్నా గట్టి పడుతుంది, బట్ తొందరగా వీర్యం కారిపోతుంది. వీర్యం కారిపోయిన తర్వాత కూడా ఇంకా గట్టిగానే ఉంటుంది, కానీ అదే టెన్ సెకండ్స్ టూ మినిట్స్ లోపు డక్అవుట్ అయినట్టే వీర్యం కారిపోతుంది. కారిపోయినప్పుడు వాడికి ఏంటంటే పార్షల్ కాన్ఫిడెన్స్, అంటే ఎక్కువసేపు చేయగలుగుతున్నా కానీ వీర్యం మాత్రం తొందరగా కారిపోయింది. సో నెక్స్ట్ మళ్ళీ ఫ్రెండ్ని కలుస్తాడు, లేదురా నువ్వు రెగ్యులర్గా చేస్తుంటే నీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. పాయింట్ ఏంటంటే ట్యాబ్లెట్ రెగ్యులర్గా వేసుకుంటుంటే ఫస్ట్ థింగ్ సైడ్ ఎఫెక్ట్స్ ఆ ట్యాబ్లెట్ వల్ల వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకు అంటే పర్టికులర్ డోస్ నీకు ఎంత కావాలో నీకు తెలీదు, ఫ్రెండ్కి తెలీదు, ఏదో మెడికల్ షాప్కి పోతావు, లేకుంటే ఇంకెవరో తెలిసిన వాళ్ళు ఉంటారు, తీసేసుకుంటారు. ఇక్కడ అసలు పాయింట్ ఏంది అంటే కరెక్ట్గా డోసేజ్ తెలుసుకోవాలి. రెండోది ఏంటంటే అసలు ఆ ట్యాబ్లెట్ నీకు పనికొస్తుందా లేదా అనేది ఇంపార్టెంట్. నీ ఫ్రెండ్ చెప్పగానే వెళ్ళడము, సింపుల్గా ట్యాబ్లెట్ వేసుకోవడం, దాంతో మంచిగా కాకపోతే టెన్షన్ పడడం, ఇట్లాంటివి అయితే దయచేసి చెయ్యకు. ఎందుకు అంటే ఆ ట్యాబ్లెట్ నీకు అవసరమా ఒక పాయింట్, రెండోది ట్యాబ్లెట్ వేసుకోకుండా ముందు కొన్ని టెస్టులు చేసుకోవాల్సి వస్తుంది రెండో పాయింట్, మూడో పాయింట్ ట్యాబ్లెట్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, నాలుగో పాయింట్ ట్యాబ్లెట్ తోటి ఇంప్రూవ్మెంట్ కాకపోతే నువ్వు ఏం అనాలిసిస్ చేసుకుంటావు అంటే అసలే పనికిరానని డిసైడ్ అయిపోతావా, పెళ్ళి చేసుకోవద్దని డిసైడ్ అయిపోతావా? ఇప్పుడు నా దగ్గరకు వచ్చిన కొంతమంది పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందారా అంటే, సార్ ఇంట్లో చూస్తున్నారు సార్ పెళ్లి సంబంధాలు, ఘోరం ఉన్న సార్ పరిస్థితి, రెండు సంవత్సరాల నుంచి నేను పోస్ట్పోన్ చేస్తున్నా సార్, ఏదో కారణం చెప్పి సెటిల్ అవ్వాలా, జాబ్ రావాలి, కొంతమందికి జాబ్ వచ్చినా కూడా ఇంకా ఎక్కువ శాలరీ ఉన్నది. ఎందుకు బాస్ ఇంత అడ్వాన్స్డ్ టెక్నాలజీలో ఉండి కూడా నువ్వు మినిమం డాక్టర్ని కన్సల్ట్ అయ్యి బేసిక్ ఎక్స్పెండిచర్ పెట్టేసి టెస్టులు చేయించుకొని తర్వాత డాక్టర్తో ఫస్ట్ డిస్కస్ చేసి ఈ ప్రాబ్లం నుంచి బయటపడి కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకొని బయటపడితే హ్యాపీగా మ్యారేజ్ చేసుకోవచ్చు, పిల్లల్ని కనొచ్చు, ముందుకెళ్ళొచ్చు కదా. ఈ two years three years postpone చేసుకుంటే నువ్వు ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతావు. మళ్ళీ నా దగ్గరకు వచ్చిన వాళ్ళు అంటారు, సార్ నా ఫ్రెండ్స్ ఆల్రెడీ మూడేళ్ల క్రితం పెళ్లి చేసుకున్నారు, వాళ్ళకి రెండేళ్ల బాబు, సంవత్సరం బాబు, ఐదేళ్ల క్రితమే చేసుకున్నారు, ఇప్పుడు ఇంత పెద్ద బాబు ఉన్నాడు, నాకు పెళ్ళే కాలేదు, అందరు అడుగుతున్నారంటే ఎవరు పోస్ట్పోన్ చేసుకోమన్నారు? సింపుల్గా చెప్పాలి అంటే రిలాక్స్గా ట్రీట్మెంట్ తీసుకో, అవసరం బట్టి కౌన్సిలింగా, ట్యాబ్లెట్సా అవన్నీ చేసేసుకోవాలి. సో పెళ్లి కన్నా ముందు ఇవి చేసుకోవడం ఒక రకంగా చాలా మంచిది. ఎందుకంటే పెళ్లి తర్వాత భార్యకి తెలిసి వాట్సాప్ స్టేటస్లో కొంతమంది స్క్రీన్ షాట్స్ తీసి పంపిస్తుంటే చూపిస్తుంటే నాకైతే చాలా బాధ అవుతుంది. ఏంటి అంటే రాత్రి రెండు గంటలకి భార్య స్టేటస్ అప్డేట్ చేసింది, డక్అవుట్.
ఎవరు డక్ ఔట్ బై? ఆ రాత్రి రెండు గంటలకు విరాట్ కోహ్లీ ఆడతాడా? ధోని ఆడతాడా? సచిన్ ఆడతాడా? అల్టిమేట్‌గా వాళ్ళ భర్తని. ఆమె ప్రపంచంలో ఎవరైతే ఉంటారో, అంటే ఆమె ప్రపంచం అంటే ఫోన్‌లో కాంటాక్ట్స్ అందరికీ తెలిసిపోతాయి. అంతవరకు పోయి దిగజారిపోయి స్టేటస్‌లో అప్డేట్ చేసి రచ్చబండ కార్యక్రమాలు చేసి గొడవపడి, ఇంకోటి నువ్వు ఏం గొడవ పడతావు? నువ్వు ఈడ డక్ ఔట్ అవుతున్నావు, మళ్ళీ అక్కడ డక్ ఔట్ పెట్టద్దు అని చెప్పే అధికారం నీకు ఎక్కడుంది? అంటే అధికారం అంటే లీగల్గా సోషల్గా అనట్లేదు. ఇంతలోకి ఏమని అడుగుతావు? అవు అమ్మా నేను డక్ ఔట్ అయినా అయితే నువ్వు ఎందుకు పెట్టాలంటే నువ్వు నా ఇష్టం అంటారు. గొడవలు అయిపోతాయి, వెళ్ళిపోతారు. ఇంకొకటి తల్లిగారికి, వాళ్ళ తల్లిగారికి అంటే నీ అత్తగారికి చెప్తారు, ఆడొక పది మంది తెలిసిపోతుంది. ఇవన్నీ ఎందుకు బాస్? అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చినాయి. ఇప్పుడు నా కళ్ళకి నా చూపు సరిగ్గా కనిపించకపోతే ఎవడో ఏమో అనుకుంటాడని చెప్పి నేను కళ్ళద్దాలు పెట్టుకోకుండా ఇట్టనే ఉంటే నేను ముందుకు ఎట్లా వెళ్తాను నా జీవితంలో? డెఫినెట్గా కళ్ళద్దాలు పెట్టుకోవాలా. నాకు ఒకవేళ కళ్ళద్దాలు పెట్టుకోవడం వల్ల ప్రాబ్లం ఉంటే లేజర్ ఇంకేదో అడ్వాన్స్ టెక్నాలజీస్ ఉంటాయి, అది కంటి డాక్టర్ని కలిసి చెప్తారు. సో ఇదొకటి. రెండోది అంగం గట్టి పడకపోవడం అని చెప్పినాను కదా, ఇదైతే ఇంకా మేజర్ ప్రాబ్లం. నాకు నెత్తి ఖరాబ్ అవుతున్నది అసలు. Twenty two twenty three years twenty four years అంటే ఇంత చిన్న ఏజ్లో మ్యారేజ్ అవుతుంది, వాడికి మినిమం అంగం గట్టి పడట్లేదు. అంటే ఇప్పుడు రొటీన్గా ఉన్నప్పుడు ఒక మొగతనికి అంగం ఇట్లా చిన్నగా ఉంటుంది. సో సెక్స్ చేద్దామని పోయినప్పుడు రొమాన్స్ ఫోర్ ప్లే చేసినప్పుడు అంగం ఇట్లా కావాలి. వాడికి ఏంటంటే కనీసం ఇట్లా కూడా కాదు, ఇంతే ఉంటుంది. అంటే ఎంతసేపు రొమాన్స్ చేసినా ఇంతే ఉంటుంది. ఒకప్పుడు నేను చూసిన కేసెస్ ఎట్లా అంటే, అంటే ఒక ten years back fifty years sixty years plus ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ అంగస్తంభన సమస్యలు వస్తున్నాయి. కానీ ఈ కాలంలో మరీ మరీ త్రీ ఫోర్ ఇయర్స్లో, ఈ సిక్స్ మంత్స్లో, వన్ ఇయర్లో twenty two twenty three nineteen years twenty years వాళ్ళకు కూడా మినిమం అంగం గట్టిపడట్లేదు. అట్లాంటి వాడు పెళ్లి చేసుకొని భార్యని సాటిస్ఫాక్షన్ చేయడం అనేది కలలో విషయం. కనీసం ఒక్కసారి సెక్స్ చేయలేడు. ఇంకోటి ఏంటంటే ఆడవాళ్ళకు కూడా కొన్ని కారణాల వల్ల హైమెన్ అంటే లోపల ఒక పొర ఉంటుంది కదా, కన్నెతనం అంటారు, వర్జినిటీ, అది కొన్నిసార్లు పోతుంది ఇంజురీస్ వల్ల, హార్స్ రైడింగ్ వల్ల. అది పక్కన పెడితే పోని వాళ్ళకి ఫస్ట్లో అది పోయే వరకు చాలా పెయిన్ ఉంటుంది. సో నువ్వు ఆ హైమెన్ రప్చర్ అయ్యే వరకు ఏకధాటిగా రోజు స్లోగా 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 వాళ్ళు సాటిస్ఫై అయ్యేలాగా నువ్వు చెయ్యకపోతే, ఆ హైమెన్ ఆ పొర అనేది పగలకపోతే అసలు నువ్వు సెక్స్ చేయలేవు. ఇక్కడ మనోడికి ప్రాబ్లం ఏమవుతుందంటే, సార్ నాకు అంగం గట్టి పడుతుంది కానీ ఎక్కువసేపు ఉండట్లేదు సార్, ఆమె పెయిన్ పెయిన్ అని చెప్పి తొడల దగ్గరకు అనేసరికి నాది పుసుమని గారిపోతున్నది, ఆరు నెలలే పెళ్ళయి నాకు ఏం అయితేనే లేదు అని చెప్తాడు. ఏడికెళ్ళి కుదురుతుంది? పోనీ అంగం గట్టి పడిందే అనుకో, అంగం గట్టి పడ్డా ఎక్కువ గట్టి పడకపోతే పొర పగిలేంత లోపలికి పోకపోతే వర్జినిటీ ఎట్లా పోతుంది? ప్రెగ్నెన్సీ ఎట్లా వస్తుంది? సాటిస్ఫాక్షన్ సంగతి పక్కన పెట్టు, వర్జినిటీ ఎట్లా పోతుంది? సాటి మన ప్రెగ్నెన్సీ ఎట్లా వస్తుంది? So early ages nineteen twenty, టీనేజ్లో twenty one, twenty two, twenty three years, thirty years వాళ్ళకు కూడా అంగం గట్టి పడట్లేదు. దానికి కారణాలు ఏంటి? ఇప్పుడు చాలా ఉన్నాయి, అంటే మెడికల్ రీజన్స్ చాలా ఉంటాయి, సైకలాజికల్ రీజన్స్ చాలా ఉంటాయి. అంతకంటే ముందు రిపీటెడ్ ఎక్స్పోజర్స్ అప్పుడు ఫెయిల్ అయితే మానసికంగా స్ట్రెస్ తీసుకొని యాంగ్జైటీ, డిప్రెషన్ వల్ల, కొన్ని రకాల బీపీ గోళీల వల్ల కూడా ఇట్లా వచ్చే అవకాశాలు ఉంటాయి. షుగర్ ఎక్కువైనా ఇట్లాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. లోపల కొలెస్ట్రాల్, కొవ్వు విపరీతంగా పెరిగినా వచ్చే అవకాశాలు ఉంటాయి. రెండోది భార్యాభర్త మధ్యలో గొడవలు ఉంటే ఆ ఫీలింగ్ అనేది ఉంటుంది, అరే నా భార్య నేను సెక్స్ చేయాలి అన్న ఫీలింగ్ ఆ వ్యక్తికి ఉండకపోతే వాడికి అంగం గట్టిపడే అవకాశాలు తక్కువ ఉంటాయి. రెండోది లవ్ ఫెయిల్యూర్. ఈ కేసెస్ చాలా వస్తున్నాయి భయ్. నువ్వు ఇక ఇది మళ్ళీ సోషల్ ఆస్పెక్ట్స్ అవుతుంది. నువ్వు ప్రేమించిన అమ్మాయిని నేను చేసుకోమని చెప్పను, తల్లిదండ్రులు చెప్పినా చూపించిన అమ్మాయినే చేసుకోమని నేను చెప్పను. బట్ ఎవరిని చేసుకున్నా నువ్వు మానసికంగా రిలాక్స్గా ఉన్నావు అనుకో, అంగం గట్టిపడే అవకాశాలు ఉంటాయి. నా నా దగ్గరకు వచ్చిన పేషెంట్లు కొంతమంది, సార్ నాకు నా భార్య నచ్చని నచ్చదు సార్, చండాలంగా ఉంటుంది, నేను ఇంకో దాన్ని ప్రేమించిన, అది ఇంకోని పెళ్లి చేసుకున్నది, దానికి ప్రెగ్నెన్సీ వచ్చింది, కానీ ఇక్కడ చేయలేకపోతున్నా అంటే నేనేం చేయాలి బాస్? అది మీ ఇంటి విషయాలు, మీది మీరు హ్యాండిల్ చేసుకోవాలా. తల్లిదండ్రులకు చెప్పు, ఒప్పించు, నీకు నచ్చిన అమ్మాయిని చేసుకో, లేదా కొన్ని కారణాల వల్ల, ఏ కారణం వల్ల అయినా కానీ నువ్వు ఇంకొక అమ్మాయిని చేసుకో చేసుకోవాల్సి వస్తే చేసుకునేది ఉంటే మాత్రం రిలాక్స్గా ఉండి చేసుకో. ఒకవేళ స్ట్రెస్ ఫీల్ అవుతున్నా సార్, నేను నా లవర్ని మర్చిపోలేకపోతున్నా, దాంతో పన్నా నాకిన పీకిన పీసికినా నాకు ఇప్పుడు ఇంకొక అమ్మాయిని ఇమాజిన్ చేసుకోలేకపోతున్నా అంటే రా సైకియాట్రిస్ట్ దగ్గరికి. దానికి కూడా బేసిక్ కౌన్సిలింగ్, సింపుల్ మెడికేషన్స్ ఒక two three months six months వాడిన తర్వాత నువ్వు కొంచెం రిలాక్స్ అవుతావు. పాయింట్ ఏంటంటే నువ్వు మెడికేషన్ వాడినంత మాత్రాన, కౌన్సిలింగ్ తీసుకున్నంత మాత్రాన అమ్మాయిని మర్చిపోతావు అని నేను చెప్పను, కానీ అట్లీస్ట్ ఆ స్ట్రెస్ అయితే ఉండదు, రిపీటెడ్గా గుర్తుకు రావడము, ఈ స్ట్రెస్ అయితే ఉండదు. కాబట్టి నువ్వు రిలాక్స్గా నువ్వు చేసుకున్న అమ్మాయిని సాటిస్ఫై చేయగలవు, సెక్స్ చేయగలవు, ప్రెగ్నెన్సీ వస్తే వచ్చే అవకాశాలు ఉంటాయి, పిల్లలు పుట్టే అవకాశాలు ఉంటాయి, దాని ద్వారా నువ్వు జీవితంలో ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయి. సో పాయింట్ ఏంటంటే సింపుల్, అంగం గట్టి పడకపోయినా, గట్టిపడి తొందరగా మెత్తబడ్డా కంగారు పడకు, రిలాక్స్గా ఉండు, డాక్టర్ని కలువు. ఆన్లైన్ కన్సల్టేషన్ ఈజీ అయిపోయింది ఇప్పుడు. నువ్వు వైజాగ్లో ఉన్నా, ముంబైలో ఉన్నా, తిరుపతిలో ఉన్నా, చిత్తూరులో ఉన్నా, కడపలో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, ఎక్కడున్నా నా నంబర్ చెప్తాను. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మెసేజ్ చేయండి, నాకైతే నేను రిప్లై ఇస్తాను. కొంతమందికి మాత్రం కన్సల్టేషన్ తీసుకోవాల్సింది, ఎందుకంటే ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇచ్చుకుంటూ కూర్చుంటే చాలా నాకు టైం అంతా ఉండదు. నంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి, eight one zero six zero five nine seven two four. Point ఏంటంటే ఆన్లైన్ అపాయింట్మెంట్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. ఉట్టుట్టుగానే ఫోన్ చేసి ఉట్టుట్టుగానే మెసేజ్ చేయకుండా, చాలామంది నా స్టాఫ్ అప్పుడప్పుడు ఫోన్ రిసీవ్ చేసుకున్నప్పుడు అమ్మాయిలు ఉంటారు, వాళ్ళని బూతు మాటలు మాట్లాడడం, నువ్వు నా దగ్గరికి రా, నేను నీతో సెక్స్ చేస్తా, నువ్వు పడుకుంటావా, ఈ అన్ని మాటలు మాట్లాడుతున్నారు. ఎక్కడికి వెళ్ళి వస్తుంది బాస్? వాళ్ళు మనుషులే. నీకు అక్క, అమ్మ, చెల్లె, వదిన ఎట్లుంటారో వాళ్ళు కూడా వాళ్ళ రిలేషన్ల వాళ్ళకు ఉంటుంది. సో ఎవరికి అగౌరవంగా, అసభ్యంగా మాట్లాడకుండా నీకు ప్రాబ్లం ఉంటే దాని నుంచి బయటపడడానికి నువ్వు ఆలోచించుకో, సొల్యూషన్ తీసుకొని ప్రయత్నించు, కన్సల్టేషన్ తీసుకో, కౌన్సిలింగ్ ఇస్తాను, ట్రీట్మెంట్ ఇస్తాను. ఇంకా కొంతమంది వెటకారంగా మాట్లాడతారు, ఏం సార్ మాట్లాడడానికే మీకు పైసలు కన్నా అంటే, కట్టకు భయ్, నేను ఏమన్నా బలవంతం పెడుతున్నాను? నీ ప్రాబ్లం నుంచి నువ్వే బయటపడు. నీకు అసలు ప్రాబ్లం ఎవరు తెప్పించుకోమన్నారు? నీ నువ్వే తెప్పించుకున్నావు, ఆటోమేటిక్గా వచ్చిందా? నాకెందుకు అంటే నేను కోపంగా అనట్లేదు, వాళ్ళంత వెటకారంగా అన్నప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. పాయింట్ ఏంటంటే శు శు శుకప్రాతి కరెక్ట్ లే లేదు. వైటీ తెలుగు ఎక్స్ప్రెస్, నాకు అంత తెలుగు రాదు బాస్ చదవడానికి, నువ్వు ఏదో మెసేజ్ పెట్టినావు, నాకు అది అర్థం కాలే. సరే చూడు, ఓకేనా? సో రెగ్యులర్గా వీడియోస్ చేస్తాను. వీడియోస్ నచ్చితే లైక్ చేయబ్బా, కొంచెం నాకు కూడా మోటివేషన్ వస్తుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్. నేను Doctor A V S, psychiatrist, sexual medical medicine specialist, Sparsha hospital నిజామాబాద్లో ఉంది. ఎవరికైనా ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకుందామంటే మళ్ళీ నెంబర్ చెప్తున్నాను, eight one zero six zero five nine seven two four. ఒకటి seven hundred rupees consultation fee ఉంటుంది. లేదు సార్ నాకు తక్కువ చేయండి అంటే నేను డెఫినెట్గా తక్కువ చేస్తాను. కానీ ఫ్రీగా చూడు అంటే రోజుకి వంద కాల్స్ వస్తాయి, నేను వంద మందితో మాట్లాడుకుంటూ కూర్చుంటే నా లైఫ్ ముందుకెళ్ళదు. ఇంకోటి నేను ఎక్కువ టైం కూడా స్పెండ్ చేయలేను అన్ని కాల్స్కి. సో నేను ఒక్కొక్క కాల్కి టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా అవసరం బట్టి స్పెండ్ చేస్తుంటాను. నా ప్రొఫెషన్కి మీరు రెస్పెక్ట్ ఇవ్వండి, మీ ప్రాబ్లమ్కి నేను రెస్పెక్ట్ ఇస్తాను. మ్యూచువల్ కోఆపరేషన్ తోటి ముందుకెళ్దాము. పెళ్లి కన్నా ముందు సెక్స్ సమస్యలు ఉన్నట్టు అనిపిస్తే మాత్రం డెఫినెట్గా దాని గురించి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని ఒక కొనాక్కొచ్చి ఒక కొలికొచ్చి దాని నుంచి బయటపడి పెళ్లి చేసుకుంటే సెక్షువల్ లైఫ్, మెరిటల్ లైఫ్ ఓవరాల్గా హ్యాపీగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.